హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను variety snacks చేస్తున్నాను మా పిల్లలకండి. చూడండి, ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడే. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోస్తున్నాను. ఇది మిగిలిన అన్నం ఇదండి. రెండు టేబుల్ స్పూన్లు పెరుగు, రెండు కావాలంటే రెండు, మూడు కావాలంటే మూడు, మన ఇష్టం. నేనైతే మూడు. చూడండి ఫ్రెండ్స్, ఒక గుప్పుడు బొంబాయి రవ్వ వేసాను. ఎక్కువ వద్దు ఫ్రెండ్స్, కొంచెం వేసుకుందాం మనం. ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇవన్నీ కలుపుదాం మెత్తగా. మీకు ముందు అన్నీ చూపిస్తున్నాను నేను. ఇవన్నీ మెత్తగా కలపాలి మనం, అన్నం అంతా పట్టేటట్టు. పచ్చిమిరపకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే స్పైసీ స్పైసీగా బాగుంటుంది ఫ్రెండ్స్. తిన్న పిల్లలైతే స్కిప్ చేసేయండి మీరు. నేను ఉల్లిపాయ ముక్కలు కావాలని ఎక్కువ వేసుకుంటున్నాను, అంటే ఎక్కువగా కొంచెం బాగుంటుందని. అది మీ ఇష్టం, మీరు కొన్ని వేసుకుంటారో ఎక్కువ వేసుకుంటారో మీ ఇష్టానికే వదిలేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దీంట్లో శనగపిండి కలపండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెం శనగపిండి వేసాను, టేస్ట్ బాగుంటుందని వేసాను, ఎక్కువ వేయలేదు, కొంచెం వేసాను ఫ్రెండ్స్. ఇకపోతే దీనికి ఉప్పు ఉప్పు యాడ్ చేయాలి మనం. ఉప్పు ఉప్పు అస్సలు వేయలేదు కదా, అందుకని ఉప్పు వేద్దాం. మళ్ళీ చూసుకొని మళ్ళీ వేసుకుందాం, ఎందుకంటే కరెక్ట్గా ఉండాలి కదా ఉప్పు. ఇప్పుడు ఇవన్నీ ఇది మొత్తం మనం కలుపుదాం. ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నాను. కారం ఎందుకు వేస్తానో మీకు తర్వాత చెప్తాను. మొత్తం కలిపేసాను చూసారు కదా. ఇప్పుడు కారం కూడా వేసి కలిపేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తం అంతే ఇలా వచ్చింది. ఇప్పుడు మనం వేసుకుందాం. ఏంటవి మీకు ఇప్పుడుదా చెప్పలేదు కదా, వేసి చూపిస్తాను చూడండి. సైనాదా తండ్రి. నూనె అయితే కాగింది ఫ్రెండ్స్. నేను ఇది పావు గంట ముందు పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే బొంబాయి రవ్వ కలిపాం కదా, మళ్ళీ మనకి పేలకుండా మన మొహం పేలకుండా ఉంటుంది. అందుకని ఇది నేను ఎలాగేస్తున్నాను చూడండి. నూనె అయితే కాగింది ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటో చెప్పండి మీరే, మీకు అర్థమైందా ఫ్రెండ్స్? పకోడీలు ఫ్రెండ్స్, తెలియలేదా? తెలిసే ఉంటుంది, నాకన్నా మీరు చాలా షార్ప్, మీరు చాలా.
చూడండి ఫ్రెండ్స్ మన రైస్ పకోడీలు. చూడండి ఫ్రెండ్స్ ఎంత షార్ప్గా ఎంత కరెక్ట్గా ఉన్నాయో. కరకరలాడే రైస్ పకోడీలు ఫ్రెండ్స్.
ఫైనల్గా అయితే చూసారు ఫ్రెండ్స్, రైస్తో అంటే అన్నంతో చేసిన పకోడీ చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత కరకరలాడుతుందో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, కరకరలాడుతుంది చక్కగా. దీన్ని టేస్ట్ చేద్దాం ఇప్పుడు. ఓ బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye friends.